Wonderful kid Shri Suhani Nath, please.
సభాయ నమః. ఈ వేడుకకు విచ్చేసిన ముఖ్య అతిథులకు, పెద్దలకు, పిన్నలకు, పాత్రికేయులకు, ముఖ్యంగా మెగా అభిమానులకు నా హృదయపూర్వక వందనములు. పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండు పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో శ్రీమతి శ్రీ అంజనాదేవి వెంకట్రావు గార్లకు మొదటి సంతానంగా జన్మించిన శ్రీ కొణిదెల శివశంకర వరప్రసాద్ గారు అంజనీ పుత్రుడు ఆంజనేయుని అనుగ్రహంతో మనందరి హృదయాలలో మెగా స్టార్ గా కొలువైన శ్రీ చిరంజీవి గారికి మన అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మానవతా విలువలతో రక్తదానం, నేత్రదానం ఇలా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రాణం విలువ తెలిసిన మన చిరంజీవి గారు ప్రాణం ఖరీదు అంటూ సినీ ప్రస్థానం మొదలుపెట్టి మన ఊరి పాండవులు తాయారమ్మ బంగారయ్య కుక్కకాటుకు చెప్పు దెబ్బ కొత్త అల్లుడిగా I love you అంటూ తన నట జీవితానికి పటిష్టంగా పునాదురాళ్ళు వేసుకుని ఇది కథ కాదు అంటూ శ్రీరామ బంటుగా, చిల్లిపి కోతల రాయుడిగా అగ్ని సంస్కారంతో కొత్తపేట రౌడీ చండీ ప్రియ ఆరణి మంటలతో జాతర చేసి మనసున్న మోసగాడిగా, పౌరుషానికి పున్నమి నాగులా, నకిలీ మనిషిగా కాళీ మాత ఆశీస్సులతో తాతయ్య ప్రేమలీలలాడి లా అండ్ సింగపూర్ అంటూ విదేశాలలో కూడా తన ప్రేమ తరంగాలను మగువల అంతరంగాలలో నాటి ఈయనే నా మొగుడు కావాలి అంటూ వెంటబడేలా చేసి అందరిది ఒకే రక్తబంధంగా ఆడవాళ్ళు మీకు జోహార్లు అంటూ వారికి అండగా నిలిచి ప్రేమ నాటకం కాదు నిజమంటూ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా నలభై ఏడు రోజులు దీక్ష పూని తోడు దొంగలను ఏరిపారేసే తిరుగులేని మనిషిగా న్యాయం కావాలి అంటూ ఊరికిచ్చిన మాట నిలబెట్టుకొని రాణి కాసుల రంగమ్మను శ్రీరస్తు శుభమస్తు అంటూ ప్రియాతో ప్రేమను పంచి చట్టానికి కళ్ళు లేవు అని అనుకునే వాళ్లకు బందిపోటు సింహంలా కిరాయి రౌడీలను తరిమి కొట్టి ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య అవతారాలెత్తి శుభలేఖ వేసి ఇది పెళ్ళంటారా అనేలా అంగరంగ వైభవంగా సీతాదేవి, అదేనండి మన సురేఖమ్మను పరిణయమాడి రాధా my darling అంటూ టింగరంగడిగా పట్నం వచ్చిన పతివ్రతలతో బిల్లారంగా యమకింకరుడు ముండిఘటంగా మంచు పలకిలో ఊరేగి బంధాలు అనుబంధాలు కలుపుతూ ప్రేమ పిచ్చోళ్ళు పల్లెటూరు మునగాడు అభిలాషలతో ఆలయ శిఖరం చేరుకుని శివుడు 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 అంటూ పులి బెబ్బులి గూఢచారి నెంబర్ వన్ మా ఇంటి ప్రేమాయణంతో మగ మహారాజుగా రోషగాడు అనిపించుకుని సింహపురి సింహంలా తన అభిమానులను ఆయన గుండెల్లో ఖైదీలుగా చేసి మంత్రి గారి వ్యంకుడు సంఘర్షణ అల్లొస్తున్నారులతో గూండాల గుండెల్లో హీరోలా దేవాంతకుడు మహానగరంలో మాయగాడుగా ఛాలెంజ్ చేసి ఇంటి గుట్టు రట్టవ్వకుండా నాగు అగ్నిగుండం రుస్తం చట్టంతో పోరాడంతో నేను దొంగ కాదు చిరంజీవి అని నిరూపించుకొని జ్వాలాపురి రక్తసింధూరం అడవి దొంగ వంటి సూపర్ హిట్లతో విజేతగా నిలిచి కిరాతకుడు కొండవీటి రాజా మగధీరుడితో తన వేటను మరింత వేగం పెంచిన మన చంటబ్బాయి రాక్షసుడు ధైర్యవంతుడిగా చాణక్య శపథం చేసి దొంగ మొగుడు ఆరాధన చక్రవర్తి పసివాడి ప్రాణంతో ట్రెండ్ సృష్టించి స్వయం కృషి జోపు దొంగ మంచి దొంగ రుద్రవీణ యముడికి మొగుడు ఖైదీ నంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ మరమృదంగం త్రినేత్రుడు యుద్ధభూమి అత్తకి యముడు అమ్మాయికి మొగుడు అంటూ స్ట్రైట్ రౌడీ రుద్రనేత్ర లంకేశ్వరుడు హిందీలో ప్రతిభం చేసి కొండవీటి దొంగగా జగదేక వీరుడు అతిలోక సుందరితో అచ్చిక పుచ్చికలాడి బ్లాక్ బస్టర్ అందించిన మన కొదమ సింహం రాజా విక్రమార్క స్టూవర్ట్పురం పోలీస్ స్టేషన్ తో గ్యాంగ్ లీడర్ గా న్యూ ట్రెండ్ సెట్ చేసి రౌడీలుడు ఘరానా మొగుడు ఆపదలో ఉన్న వారికి ఆపద్ బాంధవుడిగా ఆస్కా గుండా రాజ్ ముఠా మేస్త్రి మాస్ మసాలాలతో మెకానికలుడు ముగ్గురు మునగాళ్ళు ఎస్పీ పరశురామ్ the gentlemen గా మామగారు శ్రీ అల్లు రామలింగయ్య గారు అల్లుడా మజాకా అని గర్వించేలా బిగ్ బాస్ రిక్షా ఓడ సిపాయి హిట్లర్తో హిట్ల వర్షం కురిపించిన మన మాస్టర్ బావగారు బాగున్నారా చూడాలని ఉంది. స్నేహం కోసం ఇద్దరు మిత్రులతో మన మెగా అన్నయ్య హ్యాండ్స్ అప్ మృగరాజు శ్రీ మంజునాథ అనుగ్రహంతో పవర్ స్టార్ శ్రీ Pawan Kalyan గారిని, స్టైలిష్ స్టార్ శ్రీ అల్లు అర్జున్ గారిని, సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్ గారిని, మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారిని, వైష్ణవ్ తేజ్ గారిని ఇలా మెగా హీరోలు అందించడమే కాక mega power star Shri Ram Charan గారిని గ్లోబల్ స్టార్ గా తీర్చిదిద్దిన ఉత్తమ డాడీగా చిత్రసీమకు ఇంద్రసేనుడిలా సమాజాన్ని రక్షించే ఠాగూర్ అన్యాయానికి అంజిగా డాక్టర్లే కాదు సినిమాలతో కూడా జబ్బులు తగ్గించవచ్చునని శంకర్ దాదా ఎంబీబీఎస్ తో నిరూపించిన మన అందరి వాడు జై చిరంజీవ అనిపించుకుని స్టాలిన్ శంకర్ దాదా జిందాబాద్ మగధీర జగద్గురు ఆదిశంకర్ బ్రూస్ లీలలో నటించి కొంతకాలం విశ్రాంతి అనంతరం బాస్ is back అంటూ రీ ఎంట్రీ ఇచ్చి ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీతో రికార్డులు బద్దలగొట్టి సైరా నరసింహారెడ్డి అనిపించుకుని అందరికీ ఆచార్యగా అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ చిత్రసీమలో అభిమానుల గుండెల్లో గాడ్ ఫాదర్ గా నిలుస్తూ వాల్తేరు వీరయ్యగా విజయ విహారం చేసి తన అభిమానులతో పాటు తోటి కళాకారులను, కార్మికులను తన అభయహస్తంతో ఆదుకుంటూ కష్టాలకు కూడా సుఖాలను పరిచయం చేస్తున్న బోలా శంకరుడు మా అన్నయ్య శ్రీ Megastar Chiranjeevi గారు.
ఎక్కడ దాకా? ఇగో
అలు పెరగని సెలయేటి ప్రవాహంలా మొదలైన మీ సినీ జీవితం కలువలు కలవర కలువలు కలవరపడే మీ కనుల అభినయంతో, మయూరాలే నివ్వెరపోయే మీ నాట్యంతో, హంసలు కూడా అసూయపడే మీ అనుకువ నిజాయితీతో తెలుగు చిత్రసీమకే నిలువెత్తు ఒడి అయి యువతరాలను తరతరాలు నడిపించే వరవడి అయి మీరు చేసిన చేయించిన నేత్రదానం అందుల జీవితాలలో నిషీధిలో ఉషోదయంలా మీరు సంకల్పించిన రక్తదానం ఆపదలో ఉన్న వాళ్లకు వెన్నెల వెలుగుగా మార్చి మా అందరి మనసుల్లో సుస్థిర స్థానం ఏర్పరచుకున్న జగదేక వీరుడు మెగాస్టారుడు, మా అందరి హృదయాలలో దేవుడు చిరంజీవుడు ఆయన మీకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరి నిన్న జరుపుకోవాలని కోరుకుంటూ once again happy birthday sir. Thank you, thank you so much.
Suhani Nath, ఒక్క నిమిషం, గుక్క తిప్పుకోకుండా అనర్గళంగా చెప్పిన నీకు కాదు, యాక్చువల్లీ నాకు దాహం వేస్తుంది విన్న వాళ్ళకి.
జై మెగాస్టార్. ఎస్, అండ్ అందరు మెగా ఫ్యాన్స్ అందరు.